హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒక వెజ్ కర్రీతో అయితే వచ్చిందండి. అదేనండి, పాస్తాతోని masala గ్రేవీ కర్రీ అయితే తయారు చేస్తాను. దానికోసం అయితే ఒక కప్పు pasta ని అయితే తీసుకున్నానండి. ఆ పాస్తాలోకి మనం గ్రేవీ తయారు చేసుకుంటాకి, masala పేస్ట్ తయారు చేసుకుంటాకి అయితే స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజు టమాటా ఇవి కూడా ఈ బాండీలో వేసుకున్నానండి. చూసారు కదా. అలాగే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నానండి. తర్వాత మనం కొన్ని జీడిపప్పు పలుకులు అయితే తీసుకొని అందులో వేసుకొని మనం ఇవన్నీ ఒకసారి కలుపుకొని మనం ఈ ఆనియన్స్ టమాటా మెత్తగా మగ్గడానికైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గబెట్టుకుంటే మనకి త్వరగా మెత్తగా మగ్గుతాయండి. అవి కొంచెం పచ్చివాసన పోయి మగ్గితే చాలండి. మనం మళ్ళీ దాన్ని గ్రేవీ తయారు చేసుకుంటాం కదా, గ్రేవీ ఇలా మగ్గబెట్టి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, చిక్కగా వస్తుందండి. పచ్చి ఉల్లిపాయలతో పేస్ట్ వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. అలాగే మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూసారు కదండి, ఇలా అయితే మనకి తయారు చేస్తే చల్లారిన తర్వాత అయితే ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, వీటిని అయితే మనం ఇలా మిక్సీ జార్లో వేసుకొని దానికోసం కొంచెం మనం అందులోనే మనం కావాలంటే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసానండి. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇలా గ్రేవీలో చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే కొంచెం గరం masala, అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకొని మనం ఇందులో వేసుకోవచ్చు. లేదా ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసి కూడా పేస్ట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. దీన్ని మెత్తగా పేస్ట్లా అయితే చేసుకుందామండి. ఈ లోపల మన స్టవ్ మీద గిన్నెతో వాటర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే pasta ని కొంచెం మనం ఉడకబెట్టుకోవాలి కదండి. దానికోసం వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం ఆయిల్ సాల్ట్ వేసుకుంటే అవి పొడి పొడిగా అంటుకోకుండా వస్తాయండి. అవి ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి. మనం curry చేసుకోవాలి కదండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న pasta ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసేసుకొని చూసారు కదండి, వేసాను. అవి వేస్తున్న క్లిప్ అయితే మిస్ అయినట్టుకుందండి. ఇవి వేసిన తర్వాత ఒక మరుగు వచ్చిన తర్వాత మీడియం మంట పెట్టి అవి కొంచెం ఉడికి మనం చూసుకోవాలండి. చాకుతో ఇలా కట్ చేసి చూస్తే రెండుగా కట్ అయితే అప్పుడు మనకి అవి మరి మళ్ళీ మనకి కూరలో ఉడకాలి కాబట్టి మళ్ళీ మెత్తగా ఉడకక్కర్లేదండి. కొంచెం పలుకుగా ఉంటున్నప్పుడు ఇట్లా జాలి దాంట్లో వేసేసుకొని వడబెట్టుకోవాలండి. అప్పుడు చూసారు కదా, ఇలా వేసేసుకొని మళ్ళీ చల్లనీళ్ళు అయితే పైన పోసుకుంటే ఇవి మనకి ఆ వేడికి మళ్ళీ కుక్ అయిపోకుండా మనకి ఒకదానికొకటి అంటుకోకుండా మెత్తగా అయిపోకుండా అయితే ఉంటాయండి చల్లటి నీళ్ళు వేసుకుంటే. చూసారు కదా, ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనకి వాటర్ అంతా కింద దిగిపోద్దండి. ఈ పక్కన పెట్టుకొని ఈ లోపల మనం గ్రేవీ రెడీ చేసి మిక్సీలో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఆ ఆయిల్లోనే కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, మనకి పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని అలాగే ఒక చిన్ని సైజు ఉల్లిపాయనైతే వేసానండి. మళ్ళీ ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని వీటిని ఒకసారి మంచిగా మంచిగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా వేగడం వల్ల మంచి టేస్ట్ అంటూ వస్తుందండి, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇది పొంగు వస్తుందంటే గానుగ నూనె అండి, అందుకనే నురగలా వస్తుంది నూనె. వెనక వేగేటప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ కూడా వేసి 1000 ఆయిల్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకోవాలండి. చూడండి, మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసుకొని ఒకసారి మనం ఈ పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గబెట్టుకోవాలండి. చూసారు కదా, మా పైన మనకి నూనె కొంచెం తేలుతున్న వరకు మగ్గబెట్టుకోవాలి. కొంచెం ఇలాంటి గ్రేవీలకి ఆయిల్ ఎక్కువే పడుద్ది, అయితే మేము ఆయిల్ ఎక్కువగా తినం కాబట్టి కొంచెం వేయట్లేదండి. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చండి. చూసారు కదండి, అలా కలుపుతూ ఉంటే మనకి చూసారు కదా కొంచెం కొంచెం ఆయిల్ అలా తేలుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఎంత కలుపుకొని మనం వేసిన కారము ఉప్పు అన్నీ సరిపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా ఇందులోకి వేసేస్తున్నానండి. మనకి గ్రేవీని కొంచెం పలచగా తయారు చేసుకుంటే మనకి రెడీ చేసి పెట్టుకున్న pasta వేసుకుంటాకండి. చూడండి, ఇది పాస్తాలో గోంగూర కూడా వేసి వండుకుంటారు. నేను masala గ్రేవీతో చేస్తాను. ఇలా చేసిన curry అయితే మనకి చపాతీలు, రోటీలోకి కానీ అలాగే రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇది చాలా టేస్టీ, హెల్త్కి కూడా మంచిదండి. ఇందులో మంచి ప్రోటీన్స్ అవి అయితే ఉంటాయండి పాస్తాలోని. ఇలా ఒకసారి గ్రేవీలోని ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకుంటే సాల్పోతే ఇప్పుడు కారం ఉప్పు అన్నీ మళ్ళీ వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని అది మరుగుతున్నప్పుడు మనకి గ్రేవీ ఇలాగా మరుగు వస్తున్నప్పుడు ఇలాగ బుడగల్లా వస్తున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న pasta కూడా వేసేసి కలిపి పెట్టుకొని మీడియం మంట పెట్టి గ్రేవీ అనేది చిక్కగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు pasta అనేది రెడీ అయిపోయి చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే ఏ కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా మనం పాస్తాతో అయితే curry అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, చాలా ఇది పాస్తాతో స్నాక్సే కాదండి, మనం చక్కగా ఇలాగా curry కూడా చేసి పెట్టుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి నేను మామిడికాయతో కూడా చేసి మీకు పెట్టానండి, మన ఛానల్లో అయితే ఉంది. ఇలా మామిడికాయతో కూడా చేసి పెట్టుకోవచ్చండి. వీడియో అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే కామెంట్ చేయడం వల్ల కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. ఇలా కలుపుకుంటూ గ్రేవీ దగ్గర అయ్యే వరకు ఇలాగే ఉడికించుకోవాలండి. మీడియం మంట పెట్టుకుంటే మనకు కొంచెం ఆయిల్ తేలుతూ గ్రేవీ దగ్గర అయిపోద్దండి. మనకి గ్రేవీ ఎలా కావాలనుకుంటే కొంచెం పలచగా కావాలా కొంచెం చిక్కగా కావాలా అనేది మన ఇష్టాన్ని బట్టి దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చల్లారేటప్పుడు కూడా కొంచెం చిక్కబడుతూ ఉంటుందండి. pasta curry అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎమ్మీ ఎమ్మీగా నోరు ఊరిపోతుంది కదండి. చూస్తుంటే దీన్ని చక్కగా చపాతీతో కానీ బిర్యానీలో కానీ వేడివేడి రైస్లో వేసి తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching friends.